హలో అండి, మనం ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పాలు -బీరకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం నేను లేతగా ఉన్న అర కేజీ బీరకాయలు తీసుకొని పైన చెక్కంతా తీసేసుకొని నీటితో శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కూర కోసం ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక పచ్చిమిర్చి, మూడు వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా కట్ చేసి తీసుకుంటున్నాను. రెండు రెబ్బల కరివేపాకు కూడా చక్కగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు, ఎండుమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు, ఎండుమిర్చి ముక్కలు చక్కగా వేగిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దంచి పెట్టుకున్న అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన అంతా పోయేంత వరకు వేగనివ్వాలి. దీంట్లోనే కడిగి పెట్టుకున్న రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా చిటపట్లాడి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను ఒకసారి అంతా బాగా కలుపుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే కడిగి కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని ముక్కలన్నింటినీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని బీరకాయ ముక్కలను మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే బీరకాయ ముక్క చక్కగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉప్పు కారాలు చక్కగా ముక్కకు పడతాయి. మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇలా మగ్గించుకొని కూర దగ్గర పడిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని నేను కాచి చల్లార్చినటువంటి ఒక గ్లాస్ వరకు పాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు పాలు వేసుకున్నాక మరొకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని కూరను ఉడికించుకోవాలి. కూర అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ కూర మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.